మార్కెట్లో లభించే కూల్ డ్రింక్స్పై ఆసక్తికర విషయం ఒకటి వెలుగు చూసింది. ప్రస్తుతం మార్కెట్లో లభిస్తున్న శీతల పానీయాల్లో ఎక్కువ శాతం నకిలీవేనట. వీటిని తాగడం వల్ల అనారోగ్యం పాలు కావడం తథ్యమని తాజా పరిశోధన ఒకటి వెల్లడైంది. ముఖ్యంగా శీతల పానీయాలు ఎక్కువ తాగితే ప్రాణాంతక రోగాలు తప్పవని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. కల్తీ రాయుళ్లు బ్రాండెడ్ సీసాల్లో రసాయనాలతో తయారు చేసిన పానీయాలను నింపి అమ్మేస్తున్నట్లు తేలింది. కొన్ని కంపెనీలు తయారు చేసే కొన్ని కూల్ డ్రింక్స్లో జీరో పాయింట్ జీరో ఫైవ్ శాతం ఆల్కహాల్ ఉంటుంది. దీంతో మనిషి శరీరానికి పెద్దగా నష్టం ఉండదు. కానీ నకిలీ బ్రాండ్లలో ఆల్కహాల్ను ఎక్కువ శాతం వినియోగిస్తున్నట్లు తేలింది. మద్యంతో కూడిన కూల్‌డ్రింక్స్ మరింత ప్రమాదకరం. ఇవి తాగితే పదిహేను రకాల క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. మరికొంతమంది కల్తీ రాయుళ్లు శీతల పానీయాల్లో తీపి కోసం పలు రసాయనాలు కలుపుతున్నారు. ఇటువంటి పానీయాలను నెల రోజులు వరుసగా తాగితే టైప్ టూ మధుమేహం రావడం ఖాయమని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అలాగే కిడ్నీ, గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశమూ ఉందంటున్నారు. మహిళల్లో అయితే గర్భకోశ సమస్యలు వస్తాయని గైనకాలజిస్టులు హెచ్చరిస్తున్నారు. కేవలం కూల్ డ్రింక్స్లోనే కాదు, బాదం పాల్లోనూ కల్తీ జరుగుతున్నట్లు తేలింది. సాధారణంగా పాలు, బాదం పొడి, చక్కెర కలిపి బాదం పాలను తయారు చేస్తారు. కల్తీ రాయుళ్లు తాము తయారు చేసే బాదం పాలకు రుచి, రంగు కోసం ఇథనాల్ కలిపి సీసాల్లో నింపి అమ్మేస్తున్నారు. తాగేవారికి అనుమానం రాకుండా చక్కెర శాతం ఎక్కువగా కలిపేస్తున్నారు. ఈ బాదం పాలు తాగడం వల్ల జీర్ణకోశ, మూత్రపిండాల సమస్యలు వచ్చే ప్రమాదం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.